సద్గురువులు ఉంటారంట.
ఫోన్ చేసినా మళ్ళా వాన వస్తుంది.
వాళ్ళు లోకంలో వీటికి అంటుకోరంట. వాళ్ళు లోకాన్ని అంటుకోకున్నట్లుగా, సమాజానికి అంటుకున్నట్టుగా నిరంతరం హరినామస్మరణ చేసుకుంటూ ఆ యొక్క శివునితో రమిస్తూ ఉంటారంట నిరంతరం.
ఉమ్, ఉమ్,
అటు రమించడం వల్ల వాళ్ళు రెండుకి సంబంధం లేదు కాబట్టి వాళ్ళు మోక్షానికే చేస్తారంట.
ఉమ్,
వాళ్ళు ఆ మార్గాన్ని పట్టుకోవాలని చెప్పి ఒక అభిలాషంతో మనకి రామాయణ పారాయణ చేసినా, భాగవతం పారాయణ చేసినా, యోగ వాసిష్ఠ పారాయణ చేసినా, భగవద్గీత పారాయణ చేసినా అదే చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మోక్షానికి నువ్వు పొందాలరా, నువ్వు మోక్షాన్ని పొందాలా, నువ్వు నీకు ఆశామాషిగా నీకు పంపించలేదా భూమి పైనకి?
ఉమ్,
నీకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీ చూసినట్లయితే ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒక ఎత్తురా, నువ్వొక్కడే ఒక ఎత్తురా, నువ్వు నీ పైన నమ్మకం ఉంచి నీకు నువ్వు మోక్షాన్ని పొందుతావు అని చెప్పేసి నీకు జన్మనిచ్చి మానవ జన్మనిచ్చి పంపించిన దానికి నువ్వు కూడా వాటితో సమానంగా తప్పులు చేసినట్లయితే మళ్ళీ గో బ్యాక్ అని చెప్పి నూకేస్తాను రా నీకు అని చెప్పేసి శివపరమాత్మ చెప్తాడు మనకి.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ మనం తప్పులు చేయకున్నట్లుగా జాగ్రత్త పడినట్లయితే మోక్షాన్ని పొందవచ్చు ఇక్కడ.
ఉమ్,
కాబట్టి అటువంటి వైపు ప్రయాణం చేయాలని చెప్పేసి రామాయణంలో ఈరోజు మన మిత్రులు సుధాకర్ సార్ గారు కొన్ని విషయాలను మనకు చెప్పి మరి యథార్థంగా మరి కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా శ్రీమన్నారాయణతో పాటుగా శివపరమాత్మ అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ, అందరి జీవితాలు బాగుపడాలని కోరుకుంటూ, అందరికీ సుఖము శాంతి ఇత్యాది మంచి గుణాలు అలవడాలని చెప్పేసుకుంటూ నిరంతరం హరినామ స్మరణ చేసుకుని ఈ కుటుంబీకులకి పిలిపించిన ఈ కుటుంబీకులకి శ్రీమన్నారాయణతో పాటు శివపరమాత్మ వారి ఇంటిలో నిరంతరం కూడా శివనామస్మరణ జరుగుతూ ఉండాలని చెప్పేసి మరీ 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 వారికి ఇటువంటి అవకాశాలు రావాలని చెప్పి కోరుకుంటూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఉమ్, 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 అలాంటి కాదు.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
భగవద్బంధువులారా,
నంబర్.
మరి సార్ ఇప్పుడే చెప్పారు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అనేటువంటిది లభించడము చాలా దుర్లభము. ఆ దుర్లభమైనటువంటి మానవ జన్మను మనం ఏదో కొద్ది పుణ్యాన్ని ఇచ్చి తీసుకోలేదు. మనం అమూల్యమైనటువంటి మన పుణ్యాన్నంతా ఇచ్చి మనం ఈరోజు మానవ జన్మ అనేటువంటి తీసుకున్నాం. మరి అమూల్యమైనటువంటి మన పుణ్యాన్నంతా ఇచ్చి ఇట్లాంటి విశిష్టమైనటువంటి మానవ జన్మను తీసుకున్నందుకు భగవంతుడు కలియుగంలో అనేక గురువుల ద్వారా పంచమహాగ్రంథాలను సృష్టించి వేదవ్యాసుల వారు, వాల్మీకి, పోతన వీళ్ళందరూ కూడా పంచమహాగ్రంథాలను మనకు సృష్టించి ఇచ్చి మళ్ళీ ఇంతకంటే అమూల్యమైనటువంటి పుణ్యాన్ని సాధించి నువ్వు మహనీయుడిగా మారడానికి కావలసినటువంటివన్నీ కూడా నీకు ఇస్తున్నాను అని చెప్పి చెప్తారు. అందువల్లనే రామాయణము, మహాభారతము, భాగవతము, యోగ వాసిష్టము ఇవన్నీ కూడా మానవుని మహనీయంగా మార్చేటువంటి చరిత్రలు ఇవి.
వాటిని పేర్లు తెలుసుకుంటేనే కాదు, వాటిలో ఉండేటువంటి అనేకమైనటువంటి అమూల్యమైనటువంటి భగవత్ రహస్యాలన్నింటినీ కూడా మనం తెలుసుకోగలిగినట్లయితే మనకు మానవ జన్మ కంటే ఉత్తమోత్తమమైనటువంటి జన్మ లభిస్తుంది అని చెప్పేసి ధర్మశాస్త్రాలు చెబుతాయి. రామాయణము నూరు కోట్ల నూరు కోట్ల గ్రంథమంట. శివుడు పారాయణం చేసేది నూరు కోట్ల గ్రంథమంట. వీళ్ళందరూ కూడా పోటీ పడినారు, మాకు కావాలా మాకు కావాలా, మీరే సరే అడుగుతున్నారు కదా, ఏదో వీళ్ళు కూడా మోక్షాన్ని పొందని అని చెప్పేసి ముప్పై మూడు కోట్లు ముప్పై మూడు కోట్లు ఇచ్చేసినాడంట. ఇంకా ఒక కోటి మిగిలింది. మళ్ళీ పోయినారంట, మళ్ళీ నాకు ఇవ్వాల స్వామి అని చెప్పేసి, మళ్ళీ మాకు పంచండి అని చెప్పేసి మళ్ళీ పోతే మళ్ళీ ముప్పై మూడు లక్షలు ఇచ్చేసినాడంట. ఇంకొక లక్ష మిగిలింది. మళ్ళీ పోయినారంట వీళ్ళందరూ, స్వామి అవి కూడా పంచాల్సిందే అని చెప్పేసి మళ్ళీ ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు పంచినాడంట. తొంభై తొమ్మిది వేలు పంచేసినాడు. ఇంకా వెయ్యి ఉన్నాయి, అవి కూడా పంచాల స్వామి అన్నాడు, వచ్చినారంట. అవి కూడా పంచాల స్వామి అంటే తొమ్మిది వందల తొంభై పంచేసినాడంట. మళ్ళీ పది ఉన్నాయి కదా, అవి కూడా పంచండి అని చెప్పినాడంట. ముగ్గురికి ఎట్లా పంచేది అని చెప్పేసి మూడు మూడు పంచినాడంట. ఒక శ్లోకం మిగిలిందంట. ఒక శ్లోకం మిగిలితే అవి కూడా పంచాల్సిందే స్వామి, అక్షరాలన్నీ పంచండి అని చెప్పేసి కూర్చున్నారంట. మాకు అక్షరాలన్నీ కూర్చోండి.
ఉమ్.
ముప్పై రెండు అక్షరాలు ఉన్నాయంట శ్లోకంలో.
ఏమా
ముప్పై రెండు అక్షరాలు ముగ్గురికి ఎట్లా పంచేది?
ఎట్లా ఏం వస్తున్నాం, ఇంకా ఉంది, వస్తున్నాం
సరే పది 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 పంచేసినాడంట. మళ్ళీ ఆ రెండు పంచమని చెప్పినాడంట. అప్పుడు శివుడు గదురుకొని పోతారు లేదా మీరు, రెండు ఇచ్చేదానికి అయ్యలేదు మీకు అని చెప్పినాడంట.
వస్తున్నాం వస్తున్నాం. లేదు, ఇంకా లేదు.
ఆ రెండే శ్రీరామ, రామ అనేటువంటి పదం. చూడండి, శ్రీరామ అంటే ముప్పై నూరు కోట్ల రామాయణం చేసిన పుణ్యం అంట శ్రీరామ. రామ అనేటువంటిది యోగులు పెట్టుకుంటారు, శ్రీరామ అనేటువంటిది మనం పెట్టుకుంటాం అన్నమాట. అట్లా శ్రీ అనేటువంటి పదంతో మొదలవుతుందంట నూరు కోట్ల రామాయణం. రామ అనేటువంటి దాంతో ఎండ్ అవుతుందంట. సో శ్రీరామ అనేటువంటి పదము ఎందుకు ఫేమస్ అయిందంటే నూరు కోట్ల శ్లోకాల నుంచి తీసినటువంటి మంత్రం అన్నమాట. ఈ రామ అనేటువంటి మంత్రం ఎట్లా వచ్చింది అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, అక్కడ రా ఇక్కడ మా, అంటే ఐదు ఇంటూ రెండు, అక్కడ ఐదో అక్షరము ఇక్కడ రెండో అక్షరం, ఐదు ఇంటూ రెండు. ఒకసారి రామ అంటే విష్ణు సహస్రనామం పలికిన పుణ్యం వస్తుందన్నమాట.
ఐదు ఇంటూ రెండు ఐదు ఇంటూ రెండు ఐదు ఇంటూ రెండు పది ఇంటూ పది ఇంటూ పది వెయ్యి. అంటే ఒక్కసారి రామ అంటే మనం విష్ణు సహస్రనామాన్ని పలికినటువంటి పుణ్యము మనకు రావడం అనేటువంటిది జరుగుతుందన్నమాట.
అందరూ ఒకసారి చెప్పండి, శ్రీరామ రామ రామేతి
శ్రీ రామేతి.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మరి శ్రీరామనామం అనేటువంటిది పరమేశ్వరునికి ఎందుకు ఇష్టము? ఎందుకు ఇష్టం పరమేశ్వరునికి? ఏం వేరే నామం లేదా ఆయనకేమన్నా? శ్రీరామనామం ఎందుకు ఇష్టం అంటే శ్రీరామ అవతారము జరిగినటువంటిది ఏమిటంటే సత్యధర్మాలను నిలబెట్టడానికి. సత్యధర్మాలు ఎక్కడైతే నిలబెడతాయో ఆ నామము గొప్పదవుతుందన్నమాట. అందుకే ఎక్కడైతే సత్యధర్మాలు ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుందన్నమాట. అమ్మవారి యొక్క తేజస్సు సత్యధర్మాలు ఉండేటువంటి వాళ్ళ దగ్గర ఉంటుందంట. సత్యము అంటే ఏమిటంటే మారనటువంటిది, ధర్మము అంటే ఏమిటంటే మారేది అని అర్థం.
మారేది.
అంటే ధర్మము మారుతూ ఉంటుంది, సత్యము మారదు. ఇప్పుడు రైలు పట్టా ఉందనుకోండి, రైలు పట్టా మారదు, రైలు మారుతా అది నువ్వై ఉన్నావు. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ఇవి సత్యాలంటే. ధర్మం అంటే మార మారేటువంటిది. అంటే ఎక్కడైతే మారుతూ ఉందో మారని సత్యము ద్వారా మారేటువంటి ధర్మాన్ని నువ్వు అనుసరించాలా అని చెప్తుంది. మారని సత్యము ద్వారా మారేటువంటి ధర్మాన్ని నువ్వు అనుసరిస్తూ ఉండాలా. సపోజ్ కుటుంబంలో ఉన్నావు అనుకో, తండ్రిగా నీ బాధ్యతను నిర్వర్తించాల. ఒక చోట పని చేస్తున్నావు అనుకో, అక్కడ సేవకుడుగా మంచి ధర్మాన్ని నిర్వర్తించాల. ఒక అన్నగా ఉన్నావనుకో, అన్న ధర్మాన్ని నిర్వర్తించాల. తమ్ముడిగా ఉన్నావనుకో, తమ్ముడు ధర్మాన్ని నిర్వర్తించాల. రాముడు అందుకే అన్ని ధర్మాలను నిర్వర్తించినాడు అనమాట. అన్ని ధర్మాలను నిర్వర్తించినాడు కాబట్టి రాముడు అన్ని ధర్మాలను నిర్వర్తించినాడు. కాబట్టి ఇట్లాంటి రాముని యొక్క అవతారము ప్రపంచానికి ఆదర్శప్రాయం కావాలా. అందుకని నేను దీన్ని చదువుతున్నాను. ఎందుకంటే శివుడు జ్ఞానస్వరూపం.
వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపర్తయేత్ జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అంటారు.
జగదపితరో వందే పార్వతీ
అంటే ఆమె సువాసన అయితే ఈమె పువ్వు. ఆ విధంగా సువాసన పువ్వులను మనం ఎట్లయితే విడదీయలేమో శివ పార్వతుల్ని మనం విడదీయడానికి వీలు లేదనమాట. అందుకే సత్యధర్మాలు జ్ఞానాన్ని ఆశ్రయించి ఉంటుంది అమ్మవారు, సత్యధర్మాల్ని ఆశ్రయించి ఉంటుంది అమ్మవారు. అందుకే మనం ధర్మాన్ని నిర్వర్తించాలా అని చెప్తుంది రామాయణం. ఆ ధర్మాన్ని పట్టుకో. చూడండి, రా అనేకమైనటువంటి విలాసాలు ఉండేటువంటి రాముడు ఆ రోజు రాజ్యం ఇస్తానంటే గడ్డి మీద పడుకోవడం అనేటువంటి జరిగిందనమాట.
ఇది జరిగితే అది కదలే.
కాబట్టి మనము ఎంత కష్టమైనా ధర్మాన్ని సత్యాన్ని మనం నిర్వర్తించాల్సిందే. అది మానవ జన్మలో అల్టిమేట్. కాబట్టి ఒక చోట ఒక వ్యక్తి, ఒక చోట ఒక ఋషి ఉన్నాడంట. ఆ ఋషి దగ్గరికి ఒక ఒక శవం అక్కడ పడిందంట. శవం అక్కడ పడుతూనే ఆ నక్క వచ్చి తింటా ఉందంట. తింటా ఉంటే అప్పుడు ఋషి చెప్పాడంటే, ఏమనంటే తినొద్దు అని చెప్పినాడంట. ఎందుకు తినకూడదు అంటే కాలు తినేకపోయిందంట. కాలు తినేకపోతేనే వాడు ఎప్పుడు పాదయాత్ర చేయలేదు, కాలు తినొద్దు అని చెప్పింది. వాడు ఎప్పుడు పాదయాత్ర చేయలేదు. ఇంకో చోట చేయి తినేకపోయిందంట. పోతే వాడు ఎప్పుడు ఎవరికి నమస్కారం చేయలేదు, తినొద్దు అని చెప్పింది. పొట్ట తినేకపోయిందంట. పొట్ట పొట్ట తినేకపోతే వాడు విపరీతంగా సంపాదించినాడు, ఏదో అక్రమాలు చేసి తినొద్దు అని చెప్పినాడు. తలకాయ తినేకపోయిందంట. పోతే ఎప్పుడు వాడు తల వంచలేదు ఎవరికి కూడా, దేవునికి కూడా తల వంచలేదు, తల తినొద్దు అని. స్వామి ఇంకేం తినాల స్వామి అని చెప్పి, ఏమీ తినొద్దు అని దాంట్లో అని. అంటే మన మన యొక్క శరీరాన్ని జంతువులు కూడా ముట్టవన్నమాట. చూడండి, మనం అక్రమంగా, అధర్మంగా, అసత్యంగా ఉంటే మన యొక్క శరీరాన్ని జంతువులు కూడా ముట్టవు. కాబట్టి ఆ విధంగా మనము సత్యధర్మాలకు అనుగుణంగా మనం ఇక్కడ నిర్వర్తించాలా. అది అదే శివుడు చెప్పేటువంటి సందేశం. రాజగర్వంతో రావణాసురుడు తన స్థాయికి తగిన విధంగా ఆజ్ఞాపించగా నిశాచరుడైనటువంటి మారీచుడు ఆ రాక్షసరాజుతో ఈ విధంగా పలికినాడు. ఆజ్ఞోక్తం రాజద్వర్ రాజద్వాకం ప్రతికూలం నిశాచర్మః అబ్రవీత్ పరుషవాక్యం మారీషో రాక్షసాదిదం. ఆ విధంగా మారీచుడుని ఆ విధంగా సీతను ఎత్తుకోరమ్మని చెప్పేసి
నాన్న మీ నాన్న మీ నాన్న మీ నాన్న నుంచి పరిచయిస్తుంది. మరి ఆ నాన్న మరి గురువును పరిచయం చేస్తాడు. నానా ఈ విధంగా ఉంటే పరిచయం లేదురా, కొద్దిగా నువ్వు ఎదిగినావు, ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయిందిరా నీకు, గురుకుల ఆశ్రమంలో నీకు చేస్తున్నాను రా, గురువుని పరిచయం చేస్తుంది నీకు, జగత్తుని పరిచయం చేస్తాడా నీకైనా, లోకాన్ని మాత్రమే మేము కొన్ని ఇండ్లు మాత్రమే పరిచయం చేస్తాము, మేము లోకాన్ని మేము పరిచయం చేస్తాము, జగత్తుని మొత్తం నీకు పరిచయం చేస్తారా అని చెప్పేసి గురువు దగ్గరికి చేస్తుంది. అంటే గురువుని పరిచయం చేసేది ఎవరు? తండ్రి. దైవాన్ని పరిచయం చేసేది ఎవరు? గురువు. అంటే ఇంతతో ఆగిపోకూడదురా నువ్వు, గురువు దగ్గర ఆగిపోకూడదురా నువ్వు. మనకి యావత్ సృష్టికి కారణమైనటువంటి ఒక భూతం ఉందిరా మనకి, ఆ శివుడు అనేవాడు ఒకడు ఉన్నాడురా, ఆ పరమాత్మ యావత్ సృష్టిని సృష్టించినాడురా, సృష్టించి మరి వాడిని పోషించి అని పుట్టించే ఒకరిని పెట్టినాడురా, దాన్ని పోషించే ఇంకొకరు పెట్టినాడురా, లయం చేసానికి తానుగా ఉన్నాడు రా శివుడు. మరి పోషణ పుట్టించేటప్పుడు అది బ్రహ్మ అంటున్నాము, మరి మరి అవన్నీ.